ఇవన్నీ పక్కన పెడితే మెయిన్ రైతు గుర్తుపెట్టుకోవాల్సింది గులాబీ రంగు పురుగు గురించి ఒకటి, తలమాడు తెగులు గురించి ఒకటి. గులాబీ రంగు పురుగు అనేది 4 దశల్లో ఉంటుందన్న. ఒకటి గుడ్డు దశ, నెక్స్ట్ పాకే పురుగు దశ. పాకే పురుగు దశ మీకు ఆల్రెడీ మీ కాయలో కొడుతుంటుంది, చూసే ఉంటారు మీరు.
కొడుతుంది.
గులాబీ రంగు పురుగు పాకేది అది అసలైంది అది.
అసలైనది అదే మమ్మల్ని ముంచేది.
అది రెండు కాళ్ళ మీద ఉంటుంది, ఇట్లా ఇట్లా అంటూ పోతుంది.
మూడోది ఏంటంటే ఆ పురుగు ఏమవుతుందంటే కుశస్థ దశకి వెళ్తుంది. కుశస్థ దశ అంటే ఏంటంటే మన పత్తి కాలం అయిపోతుంది. కాలం అయిపోయినాక మన పత్తిలోంచి ఆ పురుగు ఏం చేస్తుంది, మనం పుచ్చు వచ్చిందంటాం, గుడ్డి పత్తి పుచ్చు ఏదైనా అంటాం.
గుడ్డి పత్తి పుచ్చు పుచ్చు
ఆ కాయ ఏమవుతుంది అంటే మనం ఏమవుతుంది అంటే తీసి బయట అయ్యాం. ఎవరైనా కానీ ఇంత ల్యాండ్లో అయితే ఎవరు వేయలేరు, ఎవరైనా కానీ. అది మన నేల మీద పడుతుంది. ఆ పురుగు ఏం చేస్తుంది అంటే బయటకు వచ్చి కాయలోంచి నేల లోపలికి వెళ్తుంది, భూమి లోపలికి వెళ్తుంది.
భూమికి.
మినిమం ఎంత లేదని ఈ ఫీట్ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఆడ కుశస్థ దశ అని ఒక స్టార్ట్ అవుతుంది. కుశస్థ దశ అంటే ఆ పాకే పురుగు ఉందా, ఆ పాకే పురుగు చుట్టూ ఒక షీట్ ఫామ్ చేసుకుంటే ఒక బట్టలాగా, అంటే ఇంకా మన పత్తి కాలం అయిపోయింది, దాని చుట్టూ ఒక బట్టలాగా చేసుకొని మళ్ళా మనం పత్తి పెట్టేంత వరకు ఆ పురుగు ఆడనే ఉంటుంది.
బటర్ లోపల గుడ్డు. అన్నీ ఉంటాయి.